This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. భారతదేశంలో అద్భుతమైన పరిపాలన అందించిన కాకతీయ సామ్రాజ్యం గొప్పతనం ఏంటి, కాకతీయ రాజుల గొప్పతనం ఏంటి, ఆ మహోన్నతమైన జిల్లాలో తాను పుట్టడం, ఆ జిల్లా వాసిగా అద్భుతంగా కాకతీయ చరిత్రలు తెలుసుకోవడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది KGR Institute of Technology and Management Director Professor PV Ramana Rao గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
కాకతీయ సామ్రాజ్యము అని పుట్టడమే మన అదృష్టం అంట. ఒక్క వర్డులో చెప్పమంటారు, కాకతీయులను విడదీయండి. కాక తీయ, కాక అంటే హాట్, తీయ అంటే స్వీట్. అంటే ఇది హాట్ అండ్ స్వీట్. అంటే వేడికి వేడి ఉంటుంది మన దగ్గర, ప్రేమకు ప్రేమ ఉంటుంది. కొట్లాటంతో కొట్లాడదాము, ప్రేమను పెంచాలంటే పెంచుతాం. ఇది ఒక్క కాకతీయులో మాత్రమే వీలవుతుంది. మన దగ్గర ఎలాంటి భేషజం ఉండదు, మన మోసం చేసే శక్తి అలాంటి ఉద్దేశాలు. కానీ కాకతీయుల్లో ఉండేటువంటి గొప్ప విషయం అంటే త్యాగం చేసే గొప్ప త్యాగ నిరతి అనేది. ఇప్పుడు మీరు అన్ని జిల్లాలను చూడండి, తెలంగాణ మన వరంగల్ జిల్లాలను చూడండి, కాకతీయులకు చాలా తేడా ఉంటుంది. అంటే ఊళ్ళల్లో కానివ్వండి, ఎక్కడ వెళ్ళినా కూడా మన భాష వేరు, మన కల్చర్ వేరు, మనది వేరు. ఇక కాకతీయులు మన చేసినటువంటి గొప్ప ఒక విషయం ఏంటంటే సాగునీటి సౌకర్యాలు కల్పించడం. ఎంత గొప్ప ఆలోచనలు అండి. ఆ రోజుల్లో వాళ్ళు అంత గొప్ప ట్యాంక్స్ నిర్మించడం అనేది ఎంత ముందు చూపు ఉంటే జరుగుతుంది. ఒక లక్నవరం కానివ్వండి, ఒక రామప్ప కానివ్వండి, ఒక పాకాల కానివ్వండి. ఇప్పుడు ఇంత సోకాళ్ళు పెద్ద పెద్ద గవర్నమెంట్స్, ఇన్ని టెక్నాలజీ ఉండి, ఇంత మనీ ఉండి, మ్యాన్ పవర్ ఉండి ఎక్కడైనా ఒక తటాకం దవ్వించారండి? ఉన్న తటాకాలన్నీ కబ్జాలు చేస్తున్నారు. కానీ అది ఈరోజు ఇంకా కొన్ని వందల సంవత్సరాలకు కూడా నీళ్లు సప్లై చేస్తున్నారు. రెండోది, వాళ్ళు నీటిపారుదల గురించి ఎంత రీసెర్చ్ చేసి ఉండొచ్చండి. అప్పుడే వాళ్ళు వరద కట్టలు కట్టడము, ఆనకట్టలు కట్టడము, అది ఎక్కడ వస్తుంది, వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడ స్టోర్ చేస్తే విత్ లీస్ట్ ఎక్స్పెండిచర్ ఎట్లా చేస్తాము. ఇప్పుడు రామప్ప చూడండి, రెండు గుట్టల మధ్య మినిమం ఎక్స్పెండిచర్ తోటి 1 కిలోమీటర్ కట్టే కట్టిండు. ఎన్ని వేల పాకాలు కూడా చూడండి, అద్భుతమైనటువంటి. వాళ్ళు ఆ రోజుల్లో ఎన్ని దేవాలయాలు నిర్మించారు, ఎలాంటి శిల్ప సంపదను పెంచారు. కాకతీయులు చేసిన సేవలు నేను అనుకుంటా అది మనకు వరం. వరంగల్ జిల్లా ఇవాళ యునెస్కో గుర్తించిందండి రామప్ప. దానికి ప్రొఫెసర్ పాండురంగారావు గారు, ఆర్ఈసి నెట్ ప్రొఫెసర్, మన పాపారావు గారు IAS officer, retired IAS officer, వీళ్ళిద్దరే కృషి చేసి ఆయన ఐఏఎస్ పాపారావు గారు యునెస్కోలో పనిచేశారు. సో ఆయనకున్న అవగాహనతోటి అలా తీసుకురావడం, రామప్ప గుర్తింపు తెచ్చింది పాండురంగారావు గారు, పాపారావు గారు. కాకతీయ గొప్ప పరిపాలన అండి. ఆ రోజుల్లో ఉన్న పరిపాలన విశ్లేషణ మీరు విశ్లేషణ కనుక చేస్తే, అంటే దాని గురించి లోపల వెళ్ళి చేస్తే చాలా అద్భుతమైనటువంటి విషయాలు తెలుస్తాయి మనకు పరిపాలన సంబంధించి.